ప్రధానమైన ఎపిసోడ్ చూడొచ్చు. నేడు ఢిల్లీకి కవిత జాతీయ నేతలతో కలిసి ప్రెస్ మీట్. బీసీ రిజర్వేషన్లపై పోరాటం ముమ్మరం. పదిహేను రైలు రోకోకు మద్దతు ఇవ్వాలని పలువురికి రిక్వెస్ట్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతానికి సంబంధించి ఏది ఢిల్లీకి అయితే వెళ్తున్నది ఎమ్మెల్సీ కవిత. ఢిల్లీకి సంబంధించి పూర్తి స్థాయిలో బీసీ రిజర్వేషన్ల బిల్లులకు సంబంధించి పోరాటం చేసేందుకు పూర్తి స్థాయిలో వెళ్తున్న పరిస్థితి. అసలు ఏం జరుగుతుందో చూద్దాం. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలనే డిమాండ్తో చేస్తున్న పోరాటాన్ని మరింత ఉధృతం చేయాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత నిర్ణయించారు. ఈ మేరకు ఆమె మంగళవారం ఢిల్లీకి వెళ్లనున్నారు. అక్కడ పలువురు జాతీయ నేతలతో భేటీ కానున్నారు. అనంతరం హస్తినాలో ప్రెస్ మీట్ నిర్వహించబోతున్నట్లుగా సమాచారం. బీసీ బిల్లులు తీసుకురావాలని కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు జూలై పదిహేడున జాగృతి ఆధ్వర్యంలో రైలు రోకో చేపడుతుండగా మద్దతు కూడగట్టేందుకు ఇప్పటికే పలు పార్టీల నేతలను కవిత కలుసుకున్నారు. కాగా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు వెళ్లగా నేడు హస్తినాకు కవిత బయలుదేరడం రాష్ట్ర రాజకీయాలలో చర్చనీయాంశంగా మారింది. స్వర్ణకారులపై వేధింపులు ఆపాలి. బంగారం, వెండి ఆభరణాలు తయారు చేసే స్వర్ణకారులపై పోలీసుల వేధింపులు ఆపాలని ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు. వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. ఈ మేరకు సోమవారం ఒక వీడియో సందేశాన్ని కూడా విడుదల చేశారు. దొంగ బంగారం కొన్నారని పోలీసులు స్వర్ణకారులపై కేసులు పెట్టి వేధిస్తున్నారని, కానీ చోరీ చేసే వారిని మాత్రం పట్టుకోలేకపోతున్నారని విమర్శించారు. పోలీసుల వేధింపులు తట్టుకోలేక కొందరు స్వర్ణకారులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఇది తీవ్రంగా కలిచివేసిందన్నారు. ఎలాంటి పరిస్థితులలో వచ్చిన ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఎదుర్కోవాలి తప్ప ఆత్మహత్యలు పరిష్కారం కావు అంటూ కూడా ఎమ్మెల్సీ కవిత చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు హైలైట్ విషయం ఏంటంటే ఢిల్లీలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అధికార పార్టీకి సంబంధించి ఒక ముఖ్యమంత్రి, అదేవిధంగా విపక్షానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ, జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత కూడా బీసీకి సంబంధించిన నినాదం ఏదైతే నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్లు అమలు చేయాలని ఈరోజు పలువురికి సంబంధించిన కేంద్రానికి సంబంధించిన చాలా మంది కీలక నేతలతో ప్రెస్ మీట్ పెట్టడానికి అక్కడికి వెళ్తున్నాయి. ఎందుకంటే జూలై పదిహేడవ తారీఖు దాదాపుగా ఎగ్జాక్ట్గా పది రోజులు ఉన్నది. పది పది రోజులలో పూర్తి స్థాయిలో కూడా ప్రెస్ మీట్ పెట్టేందుకు ఏంది అంటే ఆ రైలు రోకో చేస్తున్నది కదా, దానికి మద్దతు కోసం వెళ్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మద్దతు ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది.